హలో ఫ్రెండ్స్, హాయ్ చెప్పు హనీ, హాయ్ చెప్పు. హ్యాపీ రిపబ్లిక్ డే అని చెప్పి. ఈరోజు రిపబ్లిక్ డే కదా హనీ, చెప్పు. ఇంకా పిల్లలు అంతే, ఇంకా మన మాట వినరు కదా కదా హనీ. మనం ఎక్కడికి వెళ్తున్నాము అదన్నా చెప్పు. ఎందుకు రెడీ అయ్యేము, ఎక్కడికి వెళ్తున్నాము? ఈరోజు హాలిడే కదా, బయటికి వెళ్తున్నామా లేకపోతే ఇంకెక్కడికన్నా వెళ్తున్నామా? ఆ? అవునా, చెప్పు ఎక్కడికి వెళ్తున్నాము? పప్పలు కావాలా? ఇంకా ఇక్కడ బయటకు వస్తే ఇంకా పప్పలో పప్పలు ఇయ్యేనండి పిల్లలకే కదా. చెప్పు ఎక్కడికి వెళ్తున్నాం? బాబాయ్ పెళ్ళి కదా, బాబాయ్ పెళ్ళికి కదా. ఆ, తమ్ము బాబాయ్ పెళ్ళికి వెళ్తున్నామండి మేము. మాకు ఇక్కడ నుండి అయితే త్రీ అవర్స్ పడుతుంది కలిదిండి అమ్మాయి వాళ్ళది. సో ఇంక ఈరోజు Engagement అయితే మేము వెళ్తున్నాము. ఈరోజు ట్వంటీ సిక్స్ ఇంకా రిపబ్లిక్ డే, అందరు ఇంట్లో ఉంటారని చెప్పి ఈరోజు అయితే పెట్టుకున్నారు. అందరికీ ఇంకా టైం కూడా కుదురుద్ది రావటానికని. సో ఇంకా మేమైతే ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయ్యి అయితే వెళ్తున్నాము. నేను శారీ కట్టుకునేదాన్ని కానీ నాకు సిచ్యువేషన్ సపోర్ట్ చేయలేదు. సో నాకైతే ఇంకా డ్రెస్సే కంఫర్ట్ అనిపించింది. సో ఇంకా నా లుక్ ఎట్లా ఉంది చెప్పండి. ఫంక్షన్స్కే కదా ఇట్లా రెడీ అయ్యేది మనం. సో మంచి ఎగ్జైట్మెంట్గా అయితే ఉంది మా హనీ. సో ఇంకా let's get started. Video మొత్తం ఎట్లా ఉంటుందో చూడాలి. అక్కడికి వెళ్ళాక వీడియో మాత్రం కంపల్సరీ తీయాలి. సో ఇంకా స్టార్ట్ అయ్యి అయితే మేము వెళ్తున్నాము, దారిలో ఉన్నాము ఇప్పుడు. మేము స్టార్ట్ అయ్యి టెన్ మినిట్స్ అవుతుంది. సో ఇంకా చూద్దాం. ఓకే. ఇక్కడ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు రెడీ అయిపోయి స్టేజ్ మీదకైతే వచ్చారు. ఇంకా చిన్నగా ప్రేయర్ చేసి Engagement అయితే స్టార్ట్ చేశారు. సో వీళ్ళ జంటకులాగా వీళ్ళ పేర్లు కూడా భలే కలిసినాయి. ఎస్ అండ్ ఎస్ సేమ్ లెటర్తో అయితే వీళ్ళ పేర్లు స్టార్ట్ అయినాయి. సో పెళ్లి కొడుకు ఇంతకీ నాకేమవుతాడో చెప్పలేదు కదా, మా మేన మేనమామ వాళ్ళ అబ్బాయి, అంటే మా అమ్మ వాళ్ళ అన్న వాళ్ళ కొడుకు. వీళ్ళందరూ మా ఫ్యామిలీనే అండి, మా అమ్మ తరపు వాళ్ళు, మా పెద్దమ్మ వాళ్ళు, పిన్ని వాళ్ళు, అక్క వాళ్ళు, ఇంకా అందరం ఇట్లా మ్యారేజ్ టైంలోనే కదా కలిసేది. ఇంకా అందరం ఇంకా భోజనం చేసి ఇట్లా ముచ్చట అయితే పెట్టుకున్నాము రౌండ్గా కూర్చుని. సో మేమైతే ఎర్లీగా స్టార్ట్ అయిపోయాము. మేము ఏలూరు మీద వెళ్ళాలి. ఏలూరులో ఈ ఇక్కడ టూ డేస్ జాతర జరుగుతుందంట, సెవెన్ ఇయర్స్కి ఒకసారి ఏదో చేస్తారంట. సో ఇంకా మాకైతే బాగా ట్రాఫిక్ అనిపించింది వచ్చేటప్పుడు. ఇంకా ఈవినింగ్ కదా, ఇంకా ట్రాఫిక్ ఉండొచ్చు. సో అందుకని చెప్పి ఇంక ఎర్లీగా అయితే స్టార్ట్ అయిపోయాము. ఇది కొల్లేరు సైడ్ అండి ఈ ఏరియా అంతా. సో ఇదైతే లేక్ లాగా ఉంది. డిఫరెంట్ డిఫరెంట్ టైప్ కొంగలు అయితే ఉన్నాయి. భలే అనిపించింది నాకు. ఈవినింగ్ సన్సెట్ కూడా భలే ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది ఏరియా. సో ఇంకా Engagement అయిపోతే నెక్స్ట్ ఇంకా పెళ్ళే కదా, ఇంకా పెళ్ళి హడావుడి అయితే ఉంటుంది. ఇంకా పెళ్ళిలో ఎట్లా ఎంజాయ్ చేసామో కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఎప్పుడు అనేది కూడా కమింగ్ వీడియోస్లో అయితే మీతో షేర్ చేసుకుంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా.